కొలస్సీయులకు రాసిన పత్రికలో యేసుక్రీస్తు ప్రభు ఏం చేస్తున్నాడు ఆ విషయమై ఎంత చక్కని మాట పౌలు గారు రాస్తున్నారు. రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఇక్కడ ఉంది అసలు పాయింట్, ఇక్కడ ఉంది జాగ్రత్తగా. ఎందుకు ఆయన చేర్చుకోగలుగుతున్నాడు, ఎలాంటి మనస్సు ఆయనకి ఎందుకు వచ్చిందంటే, దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన,
మన మీద రుణముగాను
ఆజ్ఞల వలన రుణం అంటే ఏంటమ్మా? ధర్మశాస్త్రమునకు విరోధమైన జీవితం. అదే ఇంత ఇప్పుడే చదివాం మనం యాకోబు పత్రిక నాలుగు పదకొండులో. ఆ చదువు తమ్ముడు, ముందు చదవమ్మాయి.
ధర్మశాస్త్రం మన మీద రుణముగాను
మన మీద రుణముగాను
మనకు విరోధముగాను ఉండిన విరోధముగాను
ఏముందట? విరోధముగాను ఉండిన.
పత్రమును
చూసారా ఇక్కడ ఏమనుందో? పత్రము అని ఉంది. పత్రం అంటే ఏంటి? మనకున్న విరోధ భావము, విరోధ జీవితము. It was written as a document. గుర్తుపెట్టుకోవాలా, అక్కడ రాయబడింది. ధర్మశాస్త్ర జీవ గ్రంథము కాక వేరొక గ్రంథములు ఉన్నాయి, అక్కడ రాయబడిందమ్మా నీ సంగతి అంతా. నువ్వు మాట్లాడే ప్రతి మాట మేము విన్నాము. అక్క మొన్న అన్నావు కదా అంటే నేను అనలే అంటే నీకు బాగా ఈజీ. కానీ నువ్వు అన్నప్పుడు రాయబడింది, నువ్వు కొట్ కాదు అన్నప్పుడు రాయబడింది. తెలుసా మీకు? అది జ్ఞాపకం చేస్తున్నాడు ఇక్కడ, అది జ్ఞాపకం చేస్తున్నాడు. మరొకసారి జాగ్రత్త చూడాల. దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువ మీద ఏం పెట్టి కొట్టాడట?
మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి సిలువకు కొట్టి
ఆ పత్రాన్ని తీసుకొని వచ్చి ఆ సిలువ మీద పెట్టి మేకులతో కొట్టేశాడట దాన్ని.
మేకులు
ఆ పత్రాన్ని ఎక్కడి నుంచి తెచ్చారు తెలుసా మీకు? ఆ జీవ గ్రంథము కాక వేరొక గ్రంథములు విప్పబడెను. సందర్భం ఇప్పుడు తీయొద్దు, ఎక్కువ టైం తీసుకుంటుంది. ఆ పేజీ చింపేశాడు, ఆ పేజీ చింపేశాడు. ఆ పత్రాన్ని తీసుకొని వచ్చి ఏం చేసినాడు? మేకులతో సిలువకు కొట్టి
దాని మీద జీవరాతను తుడిచివేసి
దాని మళ్ళీ కొట్టుంచితే పేపర్ మీద అక్షరాలు ఎవరైనా నిలబడి చదువుతారు వచ్చిన వాళ్ళ. దాని మీద చేవ్రాతను దేంతో తుడిచాడమ్మా చెప్పాలా?
తుడిచివేసి.
గాయపడిన రక్తసిక్తమైన హస్తములతో తుడిచివేసినప్పుడు దాని మీద క్రీస్తు రక్తం తప్ప అంతకు ముందు రాసిన అక్షరం ఏది కనపడలేదు.